TV4 telugu news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గంలోని మాసాయిపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధుకు మద్దతుగా టీపీసీసీ ప్రధాన కార్యదర్శి, నర్సాపూర్ నియోజకవర్గం ఇన్ఛార్జి ఆవుల రాజిరెడ్డి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి ఇంటి వద్దకు వెళ్లి కాంగ్రెస్ పార్టీ చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. ఛాయ్ అమ్ముతూ ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆవుల రాజిరెడ్డి మాట్లాడుతూ, అధికారంలోకి వచ్చిన 3 నెలల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం 5 గ్యారంటీలు అమలు చేశామని, రాబో రోజుల్లో ఆగస్టు 15 నాటికి 2 లక్షల రుణమాఫీ చేసి రైతులను ఆదుకుంటామని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు అత్యధిక మెజారిటీతో ఆయనను గెలిపించాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలోని మాజీ ఎంపీటీసీ చెరుకు సిద్దిరాములు గౌడ్, మాజీ ఉప సర్పంచ్ నాగరాజు, ఇతర నాయకులు పాల్గొన్నారు.
మెదక్ పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి నీలం మధు ముదిరాజుకు మద్దతుగా ఈరోజు మాసాయిపేట మండలం కేంద్రంలో ఇంటింటికి ప్రచార కార్యక్రమం ప్రారంభం చేసినాం. ఈరోజు ప్రజల్లో ఒకటే ఆలోచన, కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది మరియు కేంద్రంలో బీజేపీ ప్రభావం పూర్తిగా తగ్గిపోయి, బీజేపీ పట్ల విశ్వాసం తగ్గి, ఉత్తర భారతదేశంలో జరిగినటువంటి మొన్నటి 3 విడతల ఎన్నికల్లో మరి ఎన్నికల సరళి చూస్తే బీజేపీ కొట్టుకుపోవడం, మరి కాంగ్రెస్ పార్టీని ఆదరించడం స్పష్టంగా కనబడుతుంది. ఈ పవనాలు, ఈ సంకేతాలు మన ప్రాంతంలో కూడా స్పష్టంగా కనబడుతున్నాయి. ఎట్లయినా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే ఒక బడుగు బలహీన వర్గాల వ్యక్తికి టికెట్ కేటాయించిందో మెదక్ పార్లమెంటుకు, అప్పుడే బలహీన వర్గాలు మరి మైనారిటీలు, దళితులు అందరూ కూడా ఒక ఆలోచనకు వచ్చారు. మనం ఇది ఒక అవకాశంగా మలుచుకోవాలి. ఖచ్చితంగా మన మెదక్ పార్లమెంట్ నుంచి ఈసారి బడుగు బలహీన వర్గాల అభ్యర్థిని మనం పార్లమెంట్కు పంపాలని ఒక ఆలోచనకు వచ్చారు. ఇది మా ప్రచార సరళిలో స్పష్టంగా కనబడుతున్నది. ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాలు, గ్యారంటీలు అమలవుతూ, మరి రేపు ఇంకా మిగతావి కూడా రైతు రుణమాఫీ అయితేనేమి, మరి 500 రూపాయల వడ్ల బోనసే కానీ, ఇందిరమ్మ ఇండ్లే కానీ, పింఛన్లు ఏవైతే 4000కి ఇయ్యడమే కానీ, రేషన్ కార్డులు, ఇలా అన్ని ప్రతి దాని మీద ప్రజలకు ఒక అవగాహన వచ్చింది. ఇవన్నీ కూడా పేదవాడికి చెందుతాయని. అటు కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల ఒక పాజిటివ్ దృక్పథం, రెండవ వైపు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలి, మరి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసుకోవాలనే ఆలోచన ఇప్పుడు ప్రచారంలో చూస్తే ప్రజల్లో స్పష్టంగా కనబడుతుంది. మొన్న ఎన్నికల్లో ఒకటి ఉండే, మరి బీఆర్ఎస్ బలిష్టంగా ఉండే, ఆర్థికంగా పరిపుష్టంగా ఉండే, మరి అధికార దుర్వినియోగం చేసిరు, గవర్నమెంట్ మరి మారుతుందా లేదని కొంతమంది వ్యక్తుల ఆలోచన కారణంగా కాంగ్రెస్ కు ఈ ప్రాంతంలో కొంచెం స్వల్ప మెజారిటీతో ఓడిపోయినాం కానీ అసెంబ్లీలో. కానీ ఈసారి నీలం మధు ముదిరాజుకు మంచి మెజార్టీ రాబోతుంది. సామాజికంగా ఆలోచన చేసిన బహుజనులంతా కూడా ఈరోజు కాంగ్రెస్ పక్షాన్ని నిలబడాలని ఒకవైపు, రెండవది ప్రభుత్వం వచ్చిందనేది ఒకవైపు, మరి కేంద్రంలో కాంగ్రెస్ పవనాలు వీస్తున్నాయనేది ఒకవైపు, ఇవన్నీ కూర్చి ఈ రోజు 30 నుంచి 40 వేల మెజార్టీ కేవలం నర్సాపూర్ నియోజకవర్గంలోనే కాంగ్రెస్ కు రాబోతుంది. ఖచ్చితంగా సోదరుడు మధు ఆ మెదక్ పార్లమెంట్ మన అభ్యర్థిగా గెలవబోతున్నాడు. ఆయన మనం ఢిల్లీకి పంపబోతున్నాం, ఇది స్పష్టం. కాబట్టి ఈ ప్రచారంలో అందరూ కూడా చాలా వాలంటీర్గా, స్వచ్ఛందంగా, మరి డబ్బు ప్రభావము బీఆర్ఎస్ వాళ్ళ మరి వెంకటరామరెడ్డి చాలా ఉన్నప్పటికీ ఎక్కడ కూడా ప్రజలు డబ్బు వైపు ఈసారి చూస్తారు చూడట్లేదు. ఇది ఒక అవకాశంగా మలుచుకొని ఒక న్యాయంగా ఒక బలహీన వర్గాల అభ్యర్థిని పంపాలనే ఆలోచనతో ఉన్నట్టు స్పష్టమవుతుంది. జై కాంగ్రెస్!